ఒంగోలులో ఒక ఇంట్లో 4 seater sofa cumbed lounger with storage అనేది ఇప్పుడే డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది మనం చూద్దాం. ఇదిగోండి, ఇండిపెండెంట్ హౌస్ లో ఉన్నటువంటి టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. ఈ 65 ఇంచెస్ టీవీ యూనిట్ ఎదురుగా 4 seater sofa cum bed lounger with storage అనేది వేయడం జరిగింది. ఈ యొక్క కూర్చోవచ్చు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఈ యొక్క టూ సీటర్ ఓపెన్ చేశాను. మరొక టూ సీటర్ కూడా ఓపెన్ చేశాను. టీవీ చూడొచ్చు. ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ చూడొచ్చు. మరి దాంతోపాటు ఇందులో స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంది. రిమోట్స్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకుని. ఇది నేను క్లోజ్ చేస్తున్నాను. ఇది కూడా క్లోజ్ చేస్తున్నాను. కూర్చొని హ్యాపీగా దీనిలో కూడా కంఫర్టబుల్ గా కూర్చొని గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు. ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ చూడొచ్చు. ఉన్నటువంటి స్టోరేజ్ కనుక గమనిస్తే, బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ బాటంలో ఉంది. మరియు దాంతోపాటు సైడ్ ఇచ్చినటువంటి హ్యాండిల్లో టూ పార్టీషన్స్ గా స్టోరేజ్ అనేది పెట్టడం జరిగింది. బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, రిమోట్స్ కానీ పెట్టుకునే storage option with two cup holders. మరియు బ్యాక్ పార్టీషన్లో కూడా, సెకండ్ పార్టీషన్లో కూడా, ఇందులో కూడా స్టోరేజ్ ఇవ్వడం అనేది జరిగింది విత్ టూ కప్ హోల్డర్స్. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.